సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకనం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం సంచలనం.
మాట మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు జగనన్న ముఖ్యంగా మన పిల్లల చదువు కోసం, రైతాంగం కోసం, మీ ఆరోగ్యం కోసం ఏ విధంగా ఈరోజు పథకాలు తెచ్చి ఏ విధంగా వారికి మంచి చేశారో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈరోజు ఏ గ్రామానికి పోయినా కూడా ఒక సచివాలయం, ఒక హెల్త్ సెంటర్, ఒక ఆర్బీకే ఈ విధంగా ఏ విధంగా అభివృద్ధి చేశారో కూడా మీ అందరికీ తెలుసు. గతంలో స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో ఈ రోజు స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి ఈ రోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మని అడిగితే తెలుస్తా ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో అభివృద్ధి అనేది మీ అందరికీ తెలుసు. దగదర్తి ప్రధాన రహదారి కావచ్చు, అదేవిధంగా అనేక గ్రామాలు పోతున్న రహదారులు కావచ్చు, ఇవన్నీ కూడా చేయడమే కాకుండా ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కూడా ఇరవై లక్షలతోటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారో మీ అందరికీ తెలుసు.
అదేవిధంగా మా నాయకులంతా కూడా ఏ విధంగా కోవిడ్ సమయంలో మీకు అండగా ఉండి ఏ విధంగా మీకు మీకు సాయం చేశారో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు జగనన్న ఈ ప్రాంత అభివృద్ధికి ముఖ్యంగా ఏం చేయబోతున్నాడు, ఏ విధంగా చేయబోతున్నాడు, అదేవిధంగా మనకి సంబంధించిన ఏర్పాటు ఏ విధంగా రాబోతుంది, ఇవన్నీ కూడా పెద్దలు గౌరవనీయులు మన విజయసాయి గారు మీకు వివరిస్తారు. తప్పకుండా దగదర్తి మండలం రాష్ట్రంలో ఒక ప్రముఖ కేంద్రంగా అభివృద్ధి కాబోతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా విజయసాయి గారు ఇక్కడ పుట్టిన వ్యక్తి, nellore జిల్లాలో చదువుకున్న వ్యక్తి, మనందరి ఆశీస్సులతోటి, జగనన్న ఆశీస్సులతోటి రాజ్యసభ సభ్యుడిగా కొనసాగు.
స్వాగతం పలికినటువంటి మీ అందరికీ నేను జన్మలో మరిచిపోలేని కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ముఖ్యమంత్రిగా చేసుకోవాలి అని అంటే దానికి కొన్ని కారణాలు మీకు వివరించాలి. ఐదు సంవత్సరాల కాలం పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మంచి సుపరిపాలన అందించారు, మంచి సంక్షేమ పథకాలు అందించారు. రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం హౌస్ హోల్డ్స్ కి, గృహాలకి ఆయన ఏదో ఒక రకంగా లబ్ధి చేకూర్చారు. అభివృద్ధి విషయంలో, రాష్ట్రం అభివృద్ధి విషయంలో అనేకమైనటువంటి ప్రాజెక్టులు, ఉదాహరణకి ఈ యొక్క కందుకూరు nellore జిల్లాకి.